హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం గృహ నిర్మాణ పథకంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పేదలకు ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు మంజూరు చేయాలని నిర్ణయించారు. రాష్ట్ర గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన రెండు పాయింట్ సున్నా కేంద్ర ప్రభుత్వం పథకంతో అనుసంధానం చేసి ఇకపై కొత్త ఎంపిక చేసే లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు అందించాలని నిర్ణయించారు. ఈ పథకంలో కేంద్ర ప్రభుత్వం వాటా అరవై శాతం మరియు రాష్ట్ర ప్రభుత్వం వాటా నలభై శాతం ఉండనుంది. కొత్త లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు సర్వే చేపట్టాలని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేని వారికి మూడు సెంట్లు స్థలం ఇవ్వాలని ప్రకటించారు. పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేని వారికి రెండు సెంట్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించారు. సొంత స్థలాలు ఉన్నవారికి కూడా గృహ నిర్మాణానికి అనుమతి ఇస్తామన్నారు. కొత్తగా ఎంపిక చేసిన వారికి పిఎంఏవై రెండు పాయింట్ సున్నా పథకం వర్తింపజేయాలని కేంద్రం స్పష్టం చేసింది. వైకాపా ప్రభుత్వం సమయంలో ఇళ్లు మంజూరైన వారికి కొత్త పథకం వర్తించదని చెప్పారు. వైకాపా ప్రభుత్వం సమయంలో ఇళ్లు మంజూరై ఇప్పటికీ ఇళ్లు కట్టుకోని వారికి కొత్త పథకం వర్తించేలా కేంద్రాన్ని ఒప్పించేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు సమకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రాబోయే వంద రోజుల్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టారు. మరో ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఇళ్ల నిర్మాణాన్ని ఏడాది కాలంలో పూర్తి చేయాలని మార్గదర్శకం ఇచ్చారు. జర్నలిస్టుల ఇళ్ల నిర్మాణంపై కూడా పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. జర్నలిస్టులకు ప్రత్యేక కాలనీలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. జర్నలిస్టులకు అవసరమైన స్థలం ప్రభుత్వమే సేకరించనుంది. ఈ పథకంపై కేంద్రం పూర్తి స్థాయి మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని అన్నారు. మాకందిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.